శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. శ్లోకం ఏకోనైక స్తవః కం కిం యత్తత్పదనుత్తమం లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలః. తాత్పర్యము: అద్వితీయుడు, మాయచే బహురూపములను అగుపడువాడు, సోమము గల అధ్వర రూపమున ఉన్నవాడు, సుఖస్వరూపుడు, ఏమి అని విచారింపదగినవాడు, స్వతఃసిద్ధ బ్రహ్మస్వరూపుడు, ఉపనిషత్తులయందు తత్తను శబ్దం చేత నిర్దేశింపబడిన పడినవాడు, ముముక్షువులు అభిలషించు స్థానము, తనకంటే ఉత్తముడు లేనివాడు, లోకమునకెల్లా బంధువు, లోకములందరి చేత కోరబడువాడు, మధుకులమున జన్మించినవాడు, భక్తుల భక్తులపై వాత్సల్యము చూపువాడు అని అర్థం. శ్లోకము: సువర్ణవర్ణో హేమాంగో వరాంగః చందనాంగది వీరః విషమో శూన్యో ఘృతాశీరచలచ్చల. తాత్పర్యము: సువర్ణము వంటి రంగు కలవాడు, బంగారం వలె మరియు దేహావయవములు కలవాడు, శోభనములకు అవయం అవయవ భాగములు కలవాడు, ఆహ్లాదకరములకు అంగదము మొదలగు అలంకారములు కలుగువాడు, అను అసురవీరుల చంపువాడు, తనకు సాటిలేనివాడు, సర్వ విశేషరహితుడుగాన శూన్యము వంటివాడు, పరిపూర్ణ కాముడు, తన స్థితి నుండి చలనము లేనివాడు, వాయురూపమున చలించువాడు అని అర్థము. శ్లోకము: అమానీమానదో మాన్యో లోకస్వామి త్రిలోకధృత్ సుమేధ మేధజో ధన్యః సత్యమేధాధరాధర. తాత్పర్యము: అనాత్మ వస్తువులపై అభిమానం లేనివాడు, ఇతరులకు తన మాయచే స్వాభిమానం కలిగించేవాడు, అందరి చేత మన్నింపదగినవాడు, లోకములందెల్లా సౌమ్యం వహించువాడు, లోకత్రయమును ధరించువాడు, గొప్ప మేధాశక్తి గలవాడు, మేధమునందు జనించి జనించువాడు, సర్వవిధములా కృతార్థుడు, సత్యమైన మేధ కలవాడు అని అర్థము. శ్లోకము: తేజో వృషో ద్యుతిధరః సర్వశస్త్రభృతాం వరః ప్రగ్రహో నిగ్రహో వ్యగ్రో నైక శృంగో గదాగ్రజ. తాత్పర్యము: సూర్యాదుల రూపమున తేజము వర్షించువాడు, లోకోత్తరముకు కాంతిని ధరించువాడు, శస్త్రధారులకు వీరులలో శ్రేష్ఠుడు, కృష్ణావతారమున పగ్గములు దాల్చినవాడు, సర్వమును తన వశమున ఉంచుకొనువాడు, భక్తుల కోరికలు తీర్చుటకై తొందరపడువాడు, అనేక శృంగములు ఉపాయములు అనగా బుద్ధియోగము, సారథ్యము, ఆయుధం ముట్టకుండా సహాయం చేయుట, సమయం వచ్చినప్పుడు ఆయుధము దాల్చుట కలవాడు, గదుడను యాదవుని కన్నా ముందు పుట్టినవాడు అని అర్థం. రామజయం శ్రీరామజయం.